ప్రజాపాలన దినోత్సవ వేడుకలలో భాగంగా మంచిర్యాల పట్టణంలోని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నివాస ఆవరణలో ఆయన సతీమణి మంచిర్యాల జిల్లా డిసిసి అధ్యక్షురాలు సురేఖ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు మేలు కలుగుతుందని, ఇది ప్రజా ప్రభుత్వం, పేదల పక్షాన నిలిచిన కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు.
వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళకే, బ్రిటిష్ వాళ్ళకే సపోర్ట్ చేశారు. ఇది వాస్తవాలని చరిత్ర ఉన్నది. దీన్ని మేము కొత్తగా గుర్తించే అవసరం లేదు. చేసింది ఇవాళ లక్ష్యంగా మాత్రం సర్దార్ వల్లభాయ్ వాళ్ళ మనిషి కాదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ మొదటి నుంచి ఏదైతే కాంగ్రెస్ నాయకత్వంలో, మహాత్మా గాంధీ నాయకత్వంలో బ్రిటిష్ పంపే కార్యక్రమం స్వాతంత్ర పోరాటంలో చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. దాంట్లో ఉన్నాడు ఆ దినం గాంధీ గారు ఆలోచించి ఇద్దరిని, నెహ్రూ గారి నుంచి ఒక విజన్ అనేది మనిషికి నెక్స్ట్ 50 సంవత్సరాలు దేశానికి ఏం అవసరం అనేది ఆ రకంగా ఆయన చేసుకుంటూ పోతారు. ఎక్కడెక్కడైతే ఇటువంటి సమస్యలు తలెత్తినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ పోయకపోయినప్పుడు ఆ దినం ఉన్న పరిస్థితుల దృష్ట్యా పోలీస్ యాక్షన్ తీసుకోకపోతే తెలంగాణలో ప్రజలు మిగిలేటట్లేదనే ఉద్దేశంతో చర్య తీసుకొని నిర్ణయం తీసుకొని చేయడం జరిగింది. ఆ రకంగా చేసిన దాన్ని పట్టుకొని సర్దార్ పటేల్ మా వాళ్ళు, సర్దార్ పటేల్ వాళ్ళు పట్టించుకుంటలేరు, ఇవన్నీ వాళ్ళు అసలు బీజేపీ వాళ్ళు లేరు, ఆర్ఎస్ఎస్ పుట్టింది 1920 గాడ్సేనే గాంధీని చంపాడు. వాళ్ళ ఆర్ఎస్ఎస్ బ్యాచ్. వాళ్ళు వాళ్ళ సర్దార్ పటేలను లేకపోతే పోరాటం అని మాట్లాడే హక్కు వాళ్ళకు. ఇవాళ ఏంటంటే భారతదేశం కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యూషన్ రాసి పెట్టినాం, unity in diversity.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.